Hello hi friends, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే ఇండిపెండెన్స్ డే కదండి ఇవాళ. అందరికీ Happy Independence day. So మొత్తానికైతే నేను మా అన్విత్ని మిలిటరీ డ్రెస్ వేసి రెడీ చేశాను. చూడండి ఎంత బాగున్నాడో, అబ్బా సూపర్ అంటే సూపర్ ఉన్నాడు. చూడండి వాడైతే ఇప్పుడు నేషనల్ ఆంథమ్ పాడతాడు, వినండి అందరూ.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ రంగ, వింధ్య హిమాచల యంగ గంగ ఉచ్చల జయ సీతానంద, తవ సుతవ ఆశిష జాతే, తవ సుతవ ఆశిష జాతే, గావే తవ జయ గాథ, జనగణ మంగళ నాయక భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
జై హింద్.
సో చూసారండి ఎంత చక్కగా కొన్ని కొన్ని మిస్టేక్స్గా పాడినా కూడా మా అన్విత్ అయితే సూపర్ అంటే సూపర్గా పాడాడు. సో చూడండి కొన్ని కొన్ని రీల్స్ అయితే వాడితోటి నేను తీసుకున్నాను స్లో మోషన్లో. చాలా బాగుంది, మంచిగా ఉన్నాడు అసలు, సూపర్ ఉంది డ్రెస్. నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను ఈ డ్రెస్. ఎవరికన్నా కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ చేస్తే అప్పుడు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వాడైతే స్కూల్కి వెళ్ళి వచ్చాడు. స్కూల్కి వెళ్ళి వచ్చాక మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ముందు ముందు మీకు మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఇప్పుడు ఒక ఫైవ్ డేస్ హాలిడేస్ కాబట్టి ఆ వీడియోస్ కూడా వస్తాయి, చూద్దురు. సో జర్నీ వ్లాగ్ అయితే తీయలేదు. వాడైతే స్కూల్ నుంచి వచ్చాడు, దబదబ రెడీ అయ్యేసి అయితే మళ్ళీ వాని డ్రెస్ చేంజ్ చేసేసి వాడిని అయితే మే మేము ట్రైన్కి అయితే బయలుదేరినాము. సో చూడండి ఎంత మంచిగా కలర్స్ కూడా పెయింట్ వేసుకున్నాడు చెంపలకి, బాగుంది. చేతికి బ్యాండ్ పెట్టుకున్నాడు, మంచిగా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. సో మీరు ఎలా, వాడు ఎలా ఉన్నాడు ఏంటనేది కూడా మీరు మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి ఒకసారి. సో మీకేమన్నా డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. సో వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ కూడా వీడియో అయితే మేడం షేర్ చేశారు. అందులో కొంతవరకు కొన్ని కొన్ని పిక్చర్స్ అయితే మేడం షేర్ చేస్తే అవి మీతో షేర్ చేసుకుంటున్నా. వాళ్ళ క్లాస్ మెంబర్స్ అందరు కూడా ఉన్నారు.
సో అందుకనేసి ఎప్పటికీ వాడికి కూడా లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అన్నట్టుగా వీడియో ఉంటే బాగుంటుంది. ఎప్పుడు వాడు చూసుకున్నా నా చిన్నప్పుడు ఇలా ఉంది, నేను మిలిటరీ డ్రెస్ ఇలా వేసుకున్నాను అన్నట్టుగా ఈ వీడియో అయితే. అసలు ఇది నేను మామూలుగా జస్ట్ రీల్స్ కోసం కొన్ని చిన్న చిన్న షార్ట్స్ కోసం అనేసి నేను వీడియో అయితే తీసుకున్నాను. చూసారా, మొత్తం షార్ట్లోనే తీశాను. సో వాడు కూడా పెద్దగా అయినాక చూసుకోవాలి ఒకసారి ఎట్లుంటుంది ఏంటి అంటే, నేను చిన్నప్పుడు ఇట్లా ఉన్నానా అని వాడు అనుకో, అంటే నేను మిలిటరీ డ్రెస్ వేసుకుంటే ఇంత ఉన్నానా, పెద్దగా అయినాక నేను మిలిటరీ అవుతానా అన్న ఆలోచన వాడిలో ఉండాలి. వాడు మిలిటరీ అవుతానంటే నాకైతే మిలిటరీకి పంపించడానికి ఎటువంటిది ఏమీ లేదు. వాడు పెద్దగా అయినాక చూసుకున్నాక నేను చిన్నప్పుడే మిలిటరీ డ్రెస్లో ఇంత బాగున్నాను, పెద్దగా అయినాక నేను అంటే వాడు ఆ ఏజ్లో నేను మిలిటరీకి సెలెక్ట్ అయ్యి నేను మిలిటరీకి వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది వాడికి ఆ ఆలోచన రావాలి అన్నట్టుగా నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో నేను లాంగ్ వీడియో తీయాలని అయితే తీయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా పోస్ట్ అయితే చేస్తున్నా. చూడండి, ఇది వచ్చేసి రిచ్ మైండ్స్ హై స్కూల్లో వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. చూసారా, వాళ్ళ ప్రిన్సిపల్ మ్యామ్ సారు. సో చూడండి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో వాళ్ళ మిస్ కానీ వాళ్ళ క్లాసెస్ మెంబర్స్ కానీ మంచిగా డెకరేషన్ అయ్యి అన్నీ వాళ్ళే ప్రిపేర్ చేసుకొని నిజంగా సూపర్ అంటే సూపర్ బా బాగుంది. చూసారా, మా అన్విత్ కూడా వచ్చేసాడు. సెల్యూట్ ఫ్రూటీ ఇచ్చారండి వాళ్ళకి, ఇండిపెండెన్స్ డేగా ఫ్రూటీ అయితే ఇచ్చారు వాళ్ళకి. మాకైతే చిన్నప్పుడు ఒక రెండు చాక్లెట్లు తప్ప ఏమి ఇచ్చేది కాదు. అంతగానం పొద్దున్నే లేచి రెడీ అయ్యి అన్నీ చేసినా కూడా స్కూల్కి పోయినా కూడా ముందు రోజు అంతా జరగకుండా అన్నీ మొత్తము జెండా ఫ్లాగ్ని ప్రిపేర్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటాం కదా. అవన్నీ చేసినప్పుడు నెక్స్ట్ డే ఒక రెండు చాక్లెట్లు ఇచ్చేసి పంపించేస్తారు అంతే. అసలు నిజంగా మస్తు బాధ అనిపించేది. మా స్కూల్లో రెండే రెండు చాక్లెట్లు ఇచ్చి పంపించేది. అవి కూడా మ్యాంగో బైట్ చాక్లెట్ అని అప్పుడు ఎల్లో, ఇప్పుడు కూడా వస్తున్నాయి అవి ఎల్లో కలర్ చాక్లెట్స్. నాకు ఈ వీడియో వాడిది వాళ్ళ మేడం పంపించిన వీడియో చూస్తుంటే చిన్నప్పుడు నేను కూడా మంచిగా స్కూల్ స్కూల్లోనే కాలేజీలో అంటే బీటెక్ కాలేజీలోనే సెలబ్రేట్ చేశారు. ఇంటర్లో రమ్మన్నారు కానీ మేము వెళ్ళలేదు. బీటెక్లో బాగా చేస్తారు. అయితే చిన్నప్పుడుదే బాగా ఉండేది, అంటే టెన్ ఇయర్స్ స్కూల్లో ఉండేది కదా మంచిగా. మేము నేను ఎయిత్ క్లాస్ నుంచి స్కా మార్చ్ ఫస్ట్ స్కౌట్లో ఉండడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఉన్నా నేను. సో అప్పుడు ఇక నెక్స్ట్ డే మాకు, నేను ఈ ముందు వీడియోలో మీకు పెట్టే ఉంటా, అప్పుడు మాకు మేము గ్రౌండ్కి వెళ్ళి వస్తే నెక్స్ట్ డే మాకు మిక్చర్ ఉన్న బాదుషా అన్న లడ్డు అన్న ఏదన్నా ఒక స్వీట్ అయితే ఇచ్చేటోళ్ళు.
సో అట్లా ఫుల్ హ్యాపీ అనిపించేది. మా స్కూల్లో ఒక రెండే రెండు చాక్లెట్లు ఇచ్చేటోళ్ళు. ఎంతగానో పొద్దున్న ముందు రోజు అంతా ప్రిపేర్ అయ్యి ఇస్త్రీ చేసుకున్న బట్టలు, అంటే ఐరన్ చేసిన బట్టలు వేసుకొని అంత ప్రిపేర్ అయ్యి అన్నీ చేసుకొని పోతే ఒక రెండు చాక్లెట్లు ఇచ్చి పంపించేది. కానీ ఇప్పుడు మా అన్విత్కి పెద్ద ఫ్రూటీ డబ్బు ఇచ్చిళ్ళు. పెద్దదంటే పెద్దది కాదు, టెన్ రూపీస్ది. వాడు మంచి ఇంటికి వచ్చినాక ఫ్రూటీ తాగిండు. సో చూసారా వాళ్ళ క్లాస్ మెంబర్స్ అందరూ చూడండి, వాళ్ళ మిస్ వాళ్ళు, వాళ్ళ క్లాస్ మెంబర్స్ అందరూ చాలా బాగున్నారు కదా అందరు పిల్లలు. సో మొత్తానికైతే ఇవాళ వీడియో ఇదేనండి. లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది, కొంచెం పోస్ట్ చేయడానికి టైం దొరకక పోస్ట్ చేస్తలేను. మళ్ళీ మంచిగా మీ ముందుకు వస్తాను. థౌజండ్ సబ్స్క్రైబర్లకి ఇంకొక టెన్ మెంబర్సే ఉన్నారు, ఆ వీడియో మీకు వస్తుంది. థౌజండ్ సబ్స్క్రైబర్ సెలబ్రేషన్స్ వీడియో మీతోటైతే షేర్ చేసుకుంటాను. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సెలబ్రేషన్ వీడియో అంత లోపల మనకు టెన్ మెంబర్స్ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయితే సెలబ్రేషన్ వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Thank you for watching. Bye, I love you. ఓకేనా అండి, మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. Thank you, bye bye.